సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు భూపతిరాజు గోపరాజు అండి. వెలగదుర్రు, ఉండ్రాజవరం మండలం, తూర్పుగోదావరి జిల్లా.
ఈ కళాకృతి తయారు చేయడానికి మనకి ఎంత సమయం పడుతుందండి?
కొద్ది నిమిషంలో ఇది అయితే 8 రోజుల నుంచి 15 రోజులు పడుతుందండి. ఈ సైజు.
ఒక ఆర్ట్ తయారు చేయడానికి 8 రోజులు 15 రోజులు పడుతుందండి.
చిన్న సైజు అయితే 10 రోజులు లోపు అండి, వారం మినిమం వేసుకోండి.
మీ గురించి తెలుసుకుని మేము రాజమండ్రి నుంచి ఇక్కడ దాకా వచ్చామండి. కళాకారులు ఎప్పుడు ఏ యుగంలో అయినా ఎక్కడున్నా మాలాంటి వాళ్ళకి చాలా ఆనందం అండి. మిమ్మల్ని 10 మంది పరిచయం చేయడం అంటే మీరు ఆల్రెడీ చాలామంది పరిచయం, మా ద్వారా పరిచయం చేయడం కూడా మాకు ఎంతో ఆనందంగా సార్. ఈ కళ మీరు ఎప్పుడు నేర్చుకున్నారు, ఎక్కడ నేర్చుకున్నారు, ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు?
ఎక్కడా నేర్చుకోలేదండి, నేను సొంతంగానే క్రియేషన్ చేశాను. ఫస్ట్లో శుభలేఖలు వేసేవాడిని 92 నుంచి తాటేకుల మీద. ఆ తర్వాత నేమ్ ప్లేట్లను తయారు చేశాను. తర్వాత 2016 నుంచి ఈ వర్క్ స్టార్ట్ చేసి స్టార్టింగ్
మొట్టమొదటి విఘ్నేశ్వర బొమ్మ చేసి తర్వాత కాడి నుంచి మీరు
అప్పటి నుంచి మొదలెట్టానండి. అప్పటి నుంచి నాయకులు అందరే చేస్తున్నాను.
స్పెసిఫిక్గా ఈయన బొమ్మ చేస్తాను అనుకుంటారు, ఎవరి బొమ్మ అయినా చేయగలరు?
ఎవరిదైనా చేస్తానండి.
అంటే ఉదాహరణ నేను ఫోటో ఇచ్చాను, మా నాన్నగారు ఫోటో ఇచ్చాను, మీరు చేయగలుగుతారు?
చేస్తానండి.
ఏదైనా చేయగలుగుతారు. ఈ మాట అడగొచ్చు లేదో తెలియదు, మీ దగ్గర స్టార్టింగ్ కాస్ట్ ఎంత ఉంటుంది సార్? బొమ్మ నేను బొమ్మ వేయించుకోవాలి సార్, ఓ స్టార్టింగ్ కాస్ట్ ఎంత ఉంటుంది?
5,000 నుంచి 15,000.
5,000 నుంచి 15,000 దాకా With frame, glass ఫ్రేమ్తో వచ్చేస్తుంది.
with frame.
చాలా ఆనందంగా ఉంది సార్ మిమ్మల్ని కలవడం, మిమ్మల్ని మేము వీడియో తీసుకోవడం, మీరు మాతో సహకరించడం కూడా చాలా బాగుంది సార్. నమస్తే అండి.